ఎలక్షన్స్ ప్రచారం మాత్రం ఆగిపోతుంది. రేపు ఏదైతే నో క్యాన్వాసింగ్ డే ఉందో ఉందో నేను ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ఓటర్లందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఎక్కువ సంఖ్యలో బయటకు వచ్చి ఓటేయాల్సిందిగా ముందుగా ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ, మా వందలాది మంది కార్యకర్తలు, మా నాయకులకు, మా ఎంపీలకు, మా ఎమ్మెల్యేలకు, మా ఎమ్మెల్సీలకు, మా పదాధికారులందరికీ కూడా పేరు పేరున వారిని పార్టీ తరఫు నుంచి వారిని అభినందిస్తూ వారికి కృతజ్ఞతలు తెలుస్తానని సమయం ఇచ్చి వారు జూబ్లీహిల్స్లో ప్రచారం చేసిన చాలా కష్టపడి కార్యకర్తలు పనిచేశారు. తప్పకుండా పద్నాలుగో తారీఖు నాడు జరిగినటువంటి కౌంటింగ్లో BJP డెఫినెట్గా గెలుస్తుంది అని చెప్పేసి నా పూర్తి నమ్మకం ఈరోజు ఉన్నది. జూబ్లీహిల్స్ ప్రచారంలో అనేక అంశాలు, అనేక భావాలు బయటపడ్డాయి. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకేపో BJP మతోన్వాది పార్టీ అని చెప్పి మా మీద ముద్ర వేసి ఏదైతే ప్రచారం చేస్తా ఉన్నారో, ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ప్రచారం చేసింది డెవలప్మెంట్ ఇక్కడ చేసిందా? ఉప ముఖ్యమంత్రి క్రిస్టియన్స్ దగ్గర పోయి క్రిస్టియన్స్ అందరూ కూడా ఓటు కాంగ్రెస్కి వేయాలి, బీజేపీకి వేయొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. అది మతం మీద ప్రచారం కాదా? స్వయానా ముఖ్యమంత్రి గారు కాంగ్రెసే ముస్లిము, ముస్లిమే కాంగ్రెస్ అంటే ముస్లిమ్సే కాంగ్రెస్, కాంగ్రెసే ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్లో అందరు ముస్లిమ్స్ కన్వర్ట్ అయ్యారా? మీరు కన్వర్ట్ అయ్యారా ముందు చెప్పండి. అట్నే అనిపిస్తుంది, టోపీ గీపీ వేసుకుంటే మీకు కన్వర్ట్ అయినట్టే అనిపిస్తుంది. మనం చెప్పాను రేవంత్ దీని గారు, రేవంత్ రెడ్డి గారు మార్చుకున్నట్టుంది పేరు. మీరు మతం ఆధారంగా మీరు ఒకే సెక్షన్ ఓట్లను అడుగుతున్నారు, మిగతా సెక్షన్స్ ఓట్లు మీకు అవసరం లేదా అని ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను.